Hello welcome to Sakhi Matchings Guntur. ఈరోజు ఇంకొక రీల్ చూద్దామండి. చూడండి, ఇవన్నీ కూడా మంచి మల్ చందేరి మీద ఫ్యాబ్రిక్స్ అనమాట. మల్ చందేరి ఫ్యాబ్రిక్స్ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా వర్క్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి two ninety five per meter పడుతుంది. మంచి వర్క్తో కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుంది. అండ్ కంఫర్ట్ కూడా చాలా బాగుంటుందండి. క్లాత్ ఫీల్ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. మనం డే అంతా వేర్ చేసినా ఎటువంటి డిస్కంఫర్ట్ లేకుండా ఉంటుంది. చాలా బాగున్నాయి. అండ్ దీంట్లో ప్లెయిన్స్ కూడా ఇలా అవైలబుల్గా ఉన్నాయి చూడండి. ఇలా ప్లెయిన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. బ్లౌజెస్కి మ్యాచ్ చేసుకోవచ్చు, శారీస్గా యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే లాంగ్ ఫ్రాక్స్కి బాగుంటాయి. అండ్ కార్డ్ సెట్స్కి కూడా చాలా బాగుంటాయండి. చూడండి, మంచిగా పేర్ చేసుకోవచ్చు. అండ్ టాప్స్కి అయితే ఎక్సలెంట్గా ఉంటాయి, చాలా బాగున్నాయండి. అండ్ దీంట్లో థర్టీన్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కలర్స్ అనమాట. అండ్ డీటెయిల్గా చూడండి. మీకు ఏమైనా నచ్చినట్లయితే కాంటాక్ట్ అవ్వండి. పేజ్ ఫాలో అవ్వండి, అప్డేట్స్ వస్తూ ఉంటాయి. Thank you.